10వ తరగతి పరీక్షలు రాసేందుకు అనుమతి ఇవ్వాలి. అదేంది ఆడ రాత్రులు కదా అని అనుకోకూరి. మొన్న ఒక పేపర్ లీక్ అయిందని చెప్పేసి లీక్ చేసిందనే కారణంతో ఒక విద్యార్థిని అయితే డిబార్ చేశారు కదా, ఆమె కోర్టుకు పోయిందట. హైకోర్టులో పిటిషన్ వేసిన నల్లగొండ జిల్లా విద్యార్థిని 10వ తరగతి పేపర్ లీక్ ఘటనలో బాధ్యురాల్ని చేశారని వెల్లడి. తన డిబార్ను రద్దు చేసి పరీక్షలు రాసేందుకు అనుమతి ఇవ్వాలంటూ ఓ విద్యార్థిని హైకోర్టులో పిటిషన్ వేసింది. నల్గొండకు చెందిన 10వ తరగతి విద్యార్థిని ఝాన్సీ లక్ష్మి పేపర్ లీక్ ఘటనలో బాధ్యురాలను చేస్తూ విద్యాశాఖ అధికారులు డిబార్ చేశారని పిటిషన్లో పేర్కొంది. ఈ పిటిషన్ గురువారం హైకోర్టు విచారించింది. విద్యాశాఖ secretary, board of secondary education secretary, Nalgonda DEO, MEO, Nakrekal పరీక్షా కేంద్రం సూపరింటెండెంట్ను ప్రతివాదులుగా పిటిషన్దారు పేర్కొన్నారు. అధికారులు ఆకతాయిలు తప్పిదానికి తనను బలి చేశారని హైకోర్టుకు తెలిపింది. పిటిషన్ను విచారించిన హైకోర్టు ధర్మాసనం ఏప్రిల్ 7న కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులకు ఆదేశాలు జారీ చేసింది. సో మరి ఇది ఎప్పుడో నిర్ణయం వచ్చి సరే పరీక్షలు ఆ లోపల అయితే అయిపోతాయి. సో తర్వాత ఆమెకు ప్రత్యేకంగా పరీక్షలు నిర్వహించే అవకాశాన్ని కూడా ఆలోచించే అవకాశం ఉంది. సో 10వ తరగతి పరీక్షలు రాసేందుకైతే అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఆ విద్యార్థిని అయితే ఆల్రెడీ కోర్టుకు ఎక్కింది, కోర్టు మెట్లు ఎక్కింది.